ఓ రెల్లి, ఓ బుడగజంగం, ఒక మోచి, మీదే సమగర మోచి, ఇట్లా చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాలందరినీ కూడా సర్వే చేయన్న. మీకు చేతులెత్తి దండం పెడుతున్నారు రేవంత్ అన్న గారు. ఎందుకంటే మేము చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నాము. మేము ఇప్పటికీ ఊరూరా తిరుగుతూ సంచారం చేస్తూ గుడిసెలు గుడిసెలు వేసుకొని మాలు మాదిగలు మాలలే దూరం ఉన్నారంటే ఊరికి వాళ్ళకంటే దూరంగా ఉంటూ చాలా దయనీయమైన పరిస్థితిలో ఉన్నామన్న. మేము మీకు ఒక్కటే తెలియజేస్తున్నాం, మాకు ప్రత్యేక కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేసి దానికి ఒక వెయ్యి కోట్లది మీరు ప్రకటించి కార్పొరేషన్ చేస్తే ఆ కార్పొరేషన్లో వచ్చిన కొన్ని నిధులతోని వాళ్ళు ఆర్థికంగా కొద్దిగా ఏదో వెసులుబాటుతోని వాళ్ళు పిల్లలను చదివించుకుంటూ వాళ్ళు జర ఆర్థికంగా ఎదుగుతారని మేము కోరుకుంటున్నామన్నా. అదేవిధంగా మీరు గత ప్రభుత్వాన్ని మేము కాకుండా మీ ఎలక్షన్ మూమెంట్లో మిమ్మల్ని వచ్చి మేము కలిసి మా ఉపకులాలు అన్నీ కూడా మీ వెంబడి ఉంటాయి, మిమ్మల్ని ఈసారి గెలిపించుకుంటామని మేము మాట ఇచ్చినాం. అదే మాట మీదంగా మేము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామన్నా. మీరు కూడా మాటలు పెట్టుకొని మా ఎస్సీ ఉపకులాలకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని నేను సభముఖంగా తెలియజేసుకుంటూ మీకు చేతులు ఇచ్చి దండం పెడుతున్నా రేవంత్ గారన్నా, మీరు గుర్తించండి మమ్మలను మమ్మల్ని ఒక్కసారి చేసి ఒక్కసారి మీ ప్రభుత్వంలో మాకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మీకు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. జై భీమ్, జై డక్కలి.
ఇది పరిస్థితి. దాదాపుగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఒకటే మాట కోరుకుంటున్నారు, ఉపకులాలకు న్యాయం చేయాలనేటువంటి ఒక మాటనైతే చెప్తున్నారు.